అందరికీ నమస్కారం. నా పేరు శివ. ఆంధ్ర విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ముందుగా సమావేశం మొదలుపెట్టే ముందర మీడియా మిత్రులకు, రాష్ట్ర నాయకులు తణుకుపట్నం రావడం చాలా ఆనందం. అలాగే మీడియా మిత్రులకు, మా నాయకులకు, రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మండల స్థాయి నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకు పట్టణంలో విద్యా వ్యవస్థ ఎలా తయారైందంటే చాలా దుర్భరంగా ఉన్నదనడానికి నిదర్శనాలకు మన కళ్ళ కనిపిస్తూ ఉన్నాయి. ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ యాజమాన్యాలు లక్షల లక్షలు ఫీజులు వసూలు చేస్తూ పిల్లలకి కనీస మౌలిక సదుపాయాలు కల్పించకుండా వాళ్ళ ప్రాణాలతో చెలగాటాలాడుతూ వ్యవహరిస్తున్న తీరు మనకు కనిపిస్తూ ఉన్నది. ఎటు చూసుకున్నా ఒక బస్సుల విషయం చూసుకున్నా ఒక్కొక్క బస్సులో నలభై ఒక సీటింగ్ కెపాసిటీ ఉంటే కొన్ని ప్రైవేట్ యాజమాన్యాలు అరవై డెబ్బై మంది పిల్లల్ని కూర్చోబెడుతూ రవాణా చేస్తూ ఉన్నారు. ఎన్ని యాక్సిడెంట్లు మనం మన జిల్లాలో చూడలేదు. ఎంతమంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోలేదు, ఎంతమంది విద్యార్థులు క్షతగాత్రులు కాలేదు. అయినా సరే ఈ ప్రైవేట్ యాజమాన్యాలు ఎందుకు ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నాయో నాకు అర్థం కావట్లేదు. మరి ఆర్టీఏ వ్యవస్థ మరి జీతాలు తీసుకుంటూ మీ ఆఫీసులో మీరు ఏసీలు వేసుకుంటూ నిద్రపోతున్నారా? మీ కళ్ళకు కనిపించట్లేదా? ఇటువంటి దృశ్యాలన్నీ కూడా ఆర్టీఏ వ్యవస్థను మేము బలంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే మన ఎంఈఓ గారు, డిఈఓ గారికి, అలాగే బీసీ ఎస్సీ హాస్టల్ అధికారులు కూడా మేము చెప్తున్నాం. హాస్టల్ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. పిల్లలు ఒక పూట తింటే రెండు పూటలు తినకుండా పస్తులు ఉంటూ ఉండవలసిన అవసరం కనిపిస్తూ ఉన్నది. ఆ హాస్టల్ వ్యవస్థ కూడా అసలు బాగాలేదు. సరైన సరుకులు కానీ వారికి రోజు వంట వండుకోవడానికి సరుకులు కూడా లేని పక్షంలో అక్కడ ఉన్న వార్డెన్లు అవ్వచ్చు, క్లర్క్ అవ్వచ్చు, పిల్లల మీద దబాయిస్తూ వాళ్ళని బెదిరిస్తూ వాళ్ళతో అక్కడ సేవలు చేయించుకుంటున్న దృశ్యాలు కూడా మనకు తణుకుపట్నంలో కనిపిస్తూ ఉన్నది. అధికారులందరూ దయచేసి ఇటువంటి విషయాల మీద మీరు దృష్టి పెట్టి సరైన చర్యలు కానీ తీసుకోకపోతే ఆంధ్ర విద్యార్థి సంఘం తరఫున ప్రతి ఒక్క అధికార కార్యాలయాన్ని మేము ముట్టడించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా దీని మీద మీరు సమాధానం చెప్పి తీరాలి. వీలైనటువంటి అటువంటి స్కూళ్ళు, ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ స్కూళ్ళ మీద ఎవరైతే ఫీజులు దోపిడీ చేస్తున్నారో, సరైన వ్యవస్థ లేదో, సరైన ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ లేదో వీళ్ళందరి మీద మీరు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, ఒకవేళ మీరు తీసుకోని పక్షంలో ఆంధ్ర విద్యార్థి తరపున సంఘం తరపున మేము నిరసన కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తున్నాం.